Welcome back. ప్రతి గ్రామంలో ఐదు నుండి పది పరిశ్రమలు నెలకొల్పేలా చర్యలు చేపట్టాలని జిల్లా collector doctor N Prabhakar Reddy అధికారులకు దిశానిర్దేశం చేశారు. దీని కొరకు ప్రభుత్వ, ప్రైవేట్ డిగ్రీ కళాశాలలో ప్రత్యేక డ్రైవ్ చేపట్టాలని ఆదేశించారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో పరిశ్రమల కేంద్రం ఏర్పాటు చేసిన ఎంటర్ప్రీన్యూర్షిప్ వర్క్షాప్ కార్యక్రమం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన కలెక్టరేట్ సమావేశ మందిరంలో జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పరిశ్రమల స్థాపనల ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన దిశగా అవసరమైన నైపుణ్యాల పెంపుకు కృషి చేయాలని సూచించారు. మహిళా సంఘాలకు, యువతకు సమావేశాలను ఏర్పాటు చేసి పూర్తి అవగాహన కల్పించాలన్నారు. ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం ద్వారా గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలలో కొత్త ఉద్యోగాలను సృష్టింపబడాలని, ఆ దిశగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిశ్రమల కేంద్రం జిల్లా manager M V Karunakar, B C corporation E D R Geddamma, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Forty thirty five to forty five percent సబ్సిడీలో ఉంది. అద్భుతమైనటువంటి అవకాశం మనకి. ఒక ఇండస్ట్రీ పెట్టాలన్నా లేదా ఒక చిన్న యూనిట్ పెట్టాలన్నా మేజర్ సబ్సిడీ ఇందులో ఉంది. మనకు గవర్నమెంట్ ఎంత మంచి అవకాశం ఇస్తుంది, మనం దాన్ని యూత్కి అందజేయడం అనేటువంటిది మన అందరి యొక్క లక్ష్యం. సో మనకు స్టేట్ నుంచి వచ్చిన టార్గెట్లు రెండో మూడో ఉన్నాయి, అట్లా కాదు. మనం కనీసం ఒక ఐదు వేల నుంచి పదివేల యూనిట్లు స్టార్ట్ చేయాలనేది మనం లక్ష్యంగా పెట్టుకోవాలి. ఇక్కడ నేను రిక్వెస్ట్ చేసేది ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ని ఆల్ డిపిఆర్స్ని కూడా మన వెబ్సైట్లో అందులో అందుబాటులో పెట్టండి. డిస్ట్రిక్ట్ వెబ్సైట్ ఏదైతే ఉందో అందులో అందుబాటులో పెట్టండి. రెండు ప్రజెంటేషన్స్ అన్నీ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్కు ఒక వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టండి, అందరికి అందుబాటులోకి తీసుకురండి. ఆల్ డిపార్ట్మెంట్స్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎంటర్ప్రెన్యూర్షిప్ కోసం మీ డిపార్ట్మెంట్ ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేయండి. ఈ ఇప్పుడు డిఆర్డిఏ వాళ్ళకు లైవ్లీహుడ్ అని ఆల్రెడీ ఒక కాన్సెప్ట్ ఉంటుంది వాళ్ళ దగ్గర. Similar concept for you also. Agriculture కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, ఇంక్లూడింగ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్, మీకు వస్తే you must be ready to give hand to help him. So nodal officer అనేది ఖచ్చితంగా ఒకరిని అపాయింట్ చేయండి దీనికోసం. అతని దగ్గరే ఉండాలి, ఈ ప్రజెంటేషన్స్ అన్నీ ఉండాలి, డిపిఆర్ రెడీగా ఉండాలి, ఆ ఉద్యమ రిజిస్ట్రేషన్ ఎట్లా చేయించాలో ఐడియా ఉండాలి. ఇది ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ఒకటే ఏమీ చేయలేదు, వాళ్ళకున్నది చాలా తక్కువ మంది ఎంప్లాయీస్ ఉంటారు. ఏ డిపార్ట్మెంటు ఆ డిపార్ట్మెంట్ ఇండివిజువల్గా టేకప్ చేస్తే మనం దీన్ని సక్సెస్ చేయొచ్చు. అదేవిధంగా మార్కెట్ అనేది లేకుండా మనం ఎంత మంచి ప్రోడక్ట్ తయారు చేసినా సరే అమ్ముకోవడం అనేది అతిపెద్ద టాస్క్. అందరూ రెడీగా ఉంటారు ప్రోడక్ట్ చేయడానికి, ఉత్పత్తి చేయడానికి. చేసిన తర్వాత దాన్ని అమ్ముకోవడం అనేది అతిపెద్ద టాస్క్, కష్టమైనటువంటి టాస్క్.
మార్కెటింగ్ ఉంటే డిమాండ్ వచ్చేస్తుంది, డిమాండ్ ఉంటే ఆటోమేటిక్గా ప్రొడక్షన్స్ నెంబర్ ఆఫ్ యూనిట్స్ వచ్చేస్తుంటాయి, ఒకరిని చూసి ఒకరు నేర్చేసుకుంటారు. ఇప్పుడు ఆయిల్ ఫామ్ ఇలాంటి జిల్లాలో అద్భుతంగా స్ప్రెడ్ అయ్యింది, ఇయర్ టు ఇయర్ ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకు? అది వైబుల్ కాబట్టి. సో సిమిలర్గా మనం ఈ ఇండస్ట్రీస్ కూడా లేదా ఎంటర్ప్రెన్యూర్షిప్ కావచ్చు, మనం స్ప్రెడ్ చేయాల్సింది ఏంటంటే, అయితే లాభాలు వస్తున్నాయనేటువంటిది ఒక గ్రామానికి ఒకరిని చూపిస్తే చాలు, మిగతా వాళ్ళందరూ ఆటోమేటిక్గా ఫాలో అవుతారు. సో గ్రామానికి మనం అట్లీస్ట్ ఒక ఐదు యూనిట్లు స్టార్ట్ చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకుంటే, సేమ్ యూనిట్లు అక్కర్లా, రకరకాల యూనిట్లు, దాకా ఎన్ని రకాల ఆపర్చునిటీస్ ఉన్నాయి. ముందు ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు నెలకు సంపాదించేందుకు వీలుగా ఒక ప్లాన్ చేస్తే, ఫస్ట్ మంత్ రెండో నెల మూడో నెల రాకపోవచ్చు, ఆ తర్వాత స్టెబి స్టెబిలైజ్ అవుతుంది అది. కానీ వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం, పక్కన వాళ్ళకు కూడా ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్థాయికి ఎదగడం, అక్కడి నుంచి మైక్రో స్మాల్ మీడియం రేంజ్కి ఒక లాంగ్ టర్మ్ గోల్ కూడా మనం పెట్టుకుంటే ఈ జిల్లాలో మనం అభివృద్ధిని చూడవచ్చు.